తెలుసుకోవాల్సిన జీవిత సత్యాలు. అది అందరికీ తెలిసిన, అందరూ ఎరిగిన సత్యం. ఏ రాత్రిపూట నిద్ర పట్టనప్పుడు, మనసు బాలేనప్పుడు, జీవితంలో ఏదో కోల్పోయినప్పుడు ఇది గుర్తొస్తుంది. జీవితంలో అందరం కనీసం ఒకసారైనా అనుకుంటాం, అదే జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఇది బాగా తెలిసిన నానుడు అయినప్పటికీ కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో ఇది గుర్తు వస్తే మనసుకు చాలా నెమ్మదిగా, చాలా హాయిగా ఉంటుంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఇది భరోసా ఇస్తుంది. వర్షం పడ్డాక ఎండ రాకుండా పోతుందా అన్న ధైర్యం కలుగుతుంది. కొన్ని బంధాలు చాలా బాధాకరంగా ఉంటాయి. మనల్ని వదిలి ఎప్పుడు వెళ్తారా అని అనుకుంటాం. ఆ నానుడు గుర్తొస్తే జీవితంలో ఏది శాశ్వతం కాదు, వాళ్ళే వెళ్ళిపోతారులే, మన పని మనం చేసుకుందాం అనుకుంటాం. కొన్ని బంధాలు చాలా తీయగా ఉంటాయి. ఎప్పుడు వాళ్ళ సావాసం కోరుకుంటాం. అలాంటి వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళినప్పుడు ఎంతో బాధగా ఉంటుంది. జీవితం నిరాశగా ఉంటుంది. వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా బతికి ఉండి శూన్యం అనిపిస్తుంది. ఇలాంటి సందర్భాల్లో మనిషే శాశ్వతం కాదు, ఏదో రోజు ఈ భూమిని విడిచి వెళ్ళాల్సిందే, ఇంకా ఈ జీవితం ఎంత అన్న నిస్పృహ వచ్చేస్తుంది. అందరికీ జీవిత పాఠాలు వేరుగా ఉంటాయి. ఒకరి జీవితంలో చిన్నది అనుకున్నది వేరే వారి జీవితంలో పెద్దది కావచ్చు. నా జీవితంలో ఎన్ని పాఠాలు నేర్చుకున్నా కానీ నన్ను ముందుండి నడిపే ఒక జీవిత సత్యం అంటే ఇదే: జీవితంలో ఏది శాశ్వతం కాదు.
హాయ్ ఎవ్రీవన్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you thank you so much.